కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని, పరిపాలనను గాలికి వదిలేసిందని, అక్రమ కేసులు, వేధింపులతో రాక్షస పాలన కొనసాగిస్తుందని నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ధ్వజమెత్తారు. గ్రామ, వార్డు అనుబంధ కమిటీల నియామకంలో భాగంగా ఆదివారం రాత్రి రూరల్ మండల గ్రామము కొలకలూరులో ప్రసాదం భాస్కర్రావు ఇంటి ఆవరణలో ఏర్పాటైన సమావేశంలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పాల్గొని మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలలు దాటినా సూపర్ 6 హామీలను అమలు చేయకుండా ప్రజలను మభ్యపెడుతోందని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ విమర్శించారు. బెల్ట్ షాపులపై వస్తున్న ఆదాయం సరిపోవటం లేదని కూటమి నేతలు నకిలీ మద్యం తయారు చేయిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేస్తున్న రాకెట్ ఇటీవల బయటపడిందని ఆయన గుర్తు చేశారు. ప్రభుత్వమే నిర్వహించాల్సిన మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడుతోందని విమర్శించారు. ఫలితంగా భవిష్యత్తులో పేద విద్యార్థులకు వైద్య విద్య అందదని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి పార్టీ రూరల్ మండల అధ్యక్షుడు చెన్నుబోయిన శ్రీనివాసరావు అధ్యక్షత వహించిన ఈ సమావేశంలో పార్టీ గ్రామ కమిటీ కన్వీనర్ ప్రసాదం సురేష్ను ఎన్నుకున్నారు. అక్కడే సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యురాలు పిల్లి ఉమా ప్రణతి, నేతలు గంపల శివనాగేశ్వరరావు, కాలిశెట్టి ఫణికుమార్, కోడూరి లూకా, ప్రసాదం రాధా, తూలాబందుల కోటేశ్వరరావు, పోలిశెట్టి కోటేశ్వరరావు, తన్నీరు శ్రీనివాసరావు, తాడిబోయిన ఎలమందరావు, కుర్రా జశ్వంత్ యాదవ్, కమాదుల స్వామి, పినపాటి రవికిరణ్, బత్తుల గోపి, కోపెల్ల సురేషు, పినపాటి అనిల్, మల్లవరపు భరత్, కొలకలూరి పాపారావు పాల్గొన్నారు.
పార్టీ కార్యక్రమాల్ని భాగస్వామ్యం చేయమంటాం. రోజు మీ ఫోన్లు చేసి ఆడకరండి అడగరండి అంటానికి కాదు ఇది. ఈ కమిటీల యొక్క ఉద్దేశం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. భవిష్యత్తులో పార్టీ అధికారంలోకి వచ్చినాక, అంటే రేపు ఎలక్షన్స్లో పార్టీ అధికారంలోకి వచ్చినాక, ఎవరైతే ఈరోజు గ్రామ కమిటీలో సుశిక్షితుడైన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తను ఏంటి, రేపొద్దున పరిపాలనలో వీళ్ళ భాగస్వామ్యం చేసి వీళ్ళ చేతే గ్రామాల్లో పరిపాలన చేస్తానని చెప్పి ఆయన నిర్ణయం తీసుకుంటాం జరిగింది.
ఈ విషయం కోసం నేను వచ్చింది మీ అందరికీ చెప్పాలని. ఎందుకు ఈ గ్రామ కమిటీలు, పట్టణ కమిటీలని గత వారం రోజుల నుంచి సాధ్యమైనంత వరకు నేను అన్నిట్లో పాల్గొంటున్నా. దీని మీద ఒక వారం నుంచి ఎక్సర్సైజ్ చేసి ప్రతి గ్రామానికి ఒక ఇన్ఛార్జిని, మళ్ళీ వాళ్ళ మీద రెండు ఊర్లకు కలిపి ఒక ఇన్ఛార్జిని, మళ్ళీ వాళ్ళ మీద 4 ఊర్లకు కలిపి ఒక ఇన్ఛార్జిని, మళ్ళీ దాని మీద ఎంపీపీని, జడ్పీటీసీని, మండల పార్టీ ప్రెసిడెంట్ని, పెద్దల్ని మళ్ళీ మొత్తం మానిటరింగ్ చేయటానికి ఎందుకు ఇంత టైంని కేటాయించి వీటి మీద పెట్టామంటే, ఈరోజు మీరు కానీ నేను కానీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన తప్పుల్ని మనం ఎత్తి చూపి ఆ తప్పుల్ని సరిచేసే మార్గాన్ని ఈరోజు మనం ఒకటి తీసుకొచ్చినాక మళ్ళీ మనం తప్పు చేయకూడదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అంటే నిలబడే వ్యక్తి, చేస్తాను అంటే చేసే వ్యక్తి. ఈ కమిటీ మెంబర్స్ ఉన్న వాళ్ళందరికీ సంక్రాంతికో బహుశా ఫిబ్రవరి నెలలో ఐడి కార్డ్స్ ఇస్తున్నాడు. వీళ్ళందరితో మళ్ళీ ఆయన మాట్లాడతాడు, ఆయన ఓ మీటింగ్ పెట్టి వీళ్ళందరినీ మాట్లాడతాడు. తర్వాత వీళ్ళకి ఏ రకంగా బెనిఫిట్ చేయబోతుందో చెబుతాడు. ఈ క్రమక్రమంగా రాబోయే 2 సంవత్సరాల్లో వీటన్నిటిని తీసుకొస్తాయి. సో నేను ఏం కోరుతున్నానంటే, రిఫార్మ్స్, పార్టీలో జరిగిన నష్టాల్ని రిఫార్మ్స్ చేస్తూ ఉన్నాం. దాంట్లో మీ అందరు కోరుకున్నయే, మనం కొత్తగా ఎక్కడి నుంచో తీసుకొచ్చినవి కాదు. వాటన్నిటినీ సరిచేసే కార్యక్రమం చేస్తున్నాం. అందుకని దయచేసి ఈ కమిటీల్లో వైఎస్ఆర్ పార్టీ సంబంధించి వైఎస్ఆర్ పార్టీ గ్రామ కమిటీల్లో పార్టీకి ఎవరైతే సుచరిత్రగా ఉంటారో, ఎందుకంటే ఉదాహరణకు మీకు చెబుతాను, మీలో ఎవరికైనా ఒక అనుమానం రావచ్చు, అన్న ఈ కమిటీల ద్వారా ప్రభుత్వంలో భాగస్వామ్యం ఏ రకంగా తీసుకొస్తారు?
రైతులకు సంబంధించి కూడా రైతు విభాగానికి సంబంధించి 10 మంది కమిటీని, అదేవిధంగా మహిళా విభాగానికి సంబంధించి కూడా 10 మంది కమిటీని, మైనార్టీ విభాగానికి సంబంధించి 10 మంది కమిటీని, బీసీసీఎల్ విభాగానికి, యువజన విభాగానికి, మైనార్టీ సెల్ విభాగానికి, ఎస్టీసీఎల్ విభాగానికి, ఎస్సీసీఎల్ విభాగానికి, ఇట్లా అన్ని అనుబంధ విభాగాలకు కూడా పార్టీని కింద స్థాయిలో నుంచి కూడా మా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి సారథ్యంలో పార్టీని ఇంకా బలోపేతం చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, కొలకలూరు గ్రామంలో మరి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా కొలకలూరు గ్రామానికి అనేక మంచి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా చేయడం జరిగింది. మరి జగనన్న ప్రవేశపెట్టినటువంటి సచివాలయాలు కూడా గ్రామంలో సచివాలయం ఏర్పాటు చేయడం జరిగింది 40 లక్షలు పెట్టి. అదేవిధంగా ఎస్సీ కాలనీలో కూడా సచివాలయం 2 ఏర్పాటు చేయడం జరిగింది. మరి జలజీవన స్రవంతి కింద కూడా కోటి రూపాయల డబ్బులు కేటాయించి కూడా కొలకలూరు గ్రామానికి నీటి అవసరాలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ విషయంలో కూడా కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా కాపు నేస్తం కానీ, ఈబీసీ నేస్తం, మరి అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత, పెన్షన్ల కానుక, గృహ ఇళ్ల స్థలాలు కూడా ఎక్కడ ట్రాన్స్పరెంట్గా కూడా 4-5 గ్రామాలు కూడా మన కొలకలూరు గ్రామంలోనే పెద్ద కాలనీ ఏర్పాటు చేసి, అదేవిధంగా కొలకలూరు గ్రామానికి సంబంధించి కూడా డొంక రోడ్ని దాదాపు 50 లక్షల రూపాయలు పెట్టి కూడా నిర్మించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా చేయడం జరిగింది కొలకలూరు గ్రామానికి. అందుకే ఆ గ్రామంలో కూడా ఇప్పుడు మా శాసనసభ్యుల వారికి ఇప్పుడు ఆశీస్సులు ఉంటాయని కూడా కోరుకుంటూ, ఇంకో కార్యక్రమం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు కట్టించడం జరిగింది. మరి దానికి కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏంటంటే ప్రైవేటీకరణ చేయాలని చూస్తుంది. దాన్ని వ్యతిరేకిస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని tenali నియోజకవర్గంలో కూడా చేయమని చెప్పి గుంటూరు జిల్లాలో అన్నకు ఆదేశిస్తే ఇక్కడ గ్రామాల్లో అన్ని వార్డుల్లో కూడా ఈ కార్యక్రమం
డైరెక్ట్గా వచ్చి వేసేసుకుంటున్నారు. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారో కూడా కొంతమంది తెలియట్లే మాకు ఇక్కడికి వచ్చి చూసినాక. అలాగే కొంతమంది డ్యాన్స్ మాస్టర్లు ఉన్నారు, అటు ఇటు ఎటు వచ్చి అటు వెళ్ళేవాళ్ళు. అటువంటి వాళ్ళని కూడా గ్రామ కమిటీ దృష్టికి తీసుకొస్తే వాళ్ళని ఐడెంటిఫై చేసి వీళ్ళని కొంచెం ఆలోచించాల్సిందిగా వాళ్ళ కోరుతాం. ఈ మండల కమిటీలో, జిల్లా కమిటీలో అట్లాంటివి చాలా జరిగినాయి. అలాగే కొంతమందికి అవకాశం రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే గ్రామంలో, మన గ్రామంలో అయితే చాలా కులాలు ఉన్నాయి, 18 కులాలు. ఈ 18 కులాలని సమన్వయం చేసుకుంటూ అందరికీ అవకాశాలు ఇవ్వాలి. అది కూడా ఇప్పుడు ఒక 20 మంది కులం ఉంటారు, వాళ్ళకి అవకాశం ఇస్తాం. అలాగే జనాభా ఎక్కువ కులాలు కూడా ఉంటాయి, వాళ్ళకి 2-3 పోస్టులు ఎక్కువ రావచ్చు. అంత మాత్రాన్ని ఎవరు దానికి ఆధారపడాల్సిన అవసరం లేదు. వాళ్ళని నిజంగా సేవ చేద్దామని ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని ఏదో కమిటీలోకి ఏదో రకంగా వాళ్ళని అడ్జస్ట్ చేసి పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేస్తాం.
అండ్ రెండో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ చేస్తున్నారండి. దానివల్ల ఏంటంటే పేద విద్యార్థులు చదువుకోవడానికి వీలుండదు. వాళ్ళు కూడా మనీ కట్టి లక్షల్లో ఫీజు కట్టి జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఆపడం కోసం అని చెప్పేసి కోటి సంతకాల సేకరణ అనే ఒక కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అది ఇంతకు ముందు కొంతమంది సంతకాలు చేయడం జరిగింది. ఇక మీదట కూడా గ్రామంలో ఎవరెవరైతే ఉన్నారో దీనికి వ్యతిరేకిస్తున్నట్లుగా మనందరం సంతకాలు సేకరించి గవర్నర్ గారికి ఇచ్చినట్లయితే ఈ మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ అనేది ఆపడానికి వీలవుతుందండి. కాబట్టి ఈ రెండు కార్యక్రమాలు కూడా గ్రామస్తులందరూ కూడా కలిసికట్టుగా చేసుకుంటే ఇది మనం విజయం సాధిస్తాము. అట్లనే గెలవడానికి ఇది మనము మొదటి మెట్టుగా ప్రయారిటైజ్.
వీళ్ళు ఈ దీనికి ఓకే, వీళ్ళు దీనికి వీళ్ళకే, ఏదైనా ఇప్పుడు జరిగిన దాంట్లో ఏది కూడా నా ఒక్క నిర్ణయం కాదు. ప్రతి ఒక్క దాంట్లో మినిమం 5గురు తగ్గకుండా ఒపీనియన్ ఉంది. ప్రతి ఒక్క నేను ఏమి చేసినా కానీ అందులో ఏమన్నా ఇంకా మార్పులు చేర్పులు ఉంటే అది అన్న దగ్గర చూసుకొని మార్పులు చేర్పులన్నీ సరి చేసుకుందామన్నా. అట్లాగే ఇంకొక విషయం, రాజశేఖర రెడ్డి గారు మన పేద పిల్లల కోసము ఇంజనీరింగ్ చదివితే ఆ రోజున ఇంజనీరింగ్ అనేది మంచి ర్యాంపులో ఉంది. బీటెక్లో చదవాలంటే ఆ రోజున ఆ టైంలోనే 20,000 రూపాయలు 30,000 రూపాయలు ఫీజులు కట్టాలి. ఆ 20,000 రూపాయలు 30,000 రూపాయలు ఫీజు కట్టే స్తోమత లేని టైంలో రాజశేఖర రెడ్డి గారు 17 డ్రీమ్డ్ యూనివర్సిటీలు ఒక్కసారి సింగిల్ సిగ్నేచర్తో రిలీజ్ చేశారు. ఇది 17 డ్రీమ్డ్ యూనివర్సిటీలు ఒకసారి సింగిల్ సంతకంతో పెట్టడం వలన ఈ రోజున బీటెక్ పిల్లలు ఎంతమంది ఎంత లబ్ధి పొందారు, ఇంతమంది మన పేద పిల్లల్లో కూడా మన పేద కుటుంబాల నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా బీటెక్ అయ్యి ఫారెన్ వెళ్ళిపోయి వీళ్ళంతా సంపాదించుకుంటా.